నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అమావాస్య అండి. చాలా శక్తివంతమైన రోజు. నిజంగా అమావాస్య రోజున అక్క మేము ఇంతకు ముందు కూడా మీరు ఒక వీడియో పెట్టారు మాకు, అంటే మాకు ఇష్టమైన వాళ్ళు మమ్మల్ని నుంచి మా దూరం అయిపోయారక్క, వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలంటే ఏం చేయాలి అంటే హస్బెండ్ వైఫ్ విడిపోవడం కానీ, తల్లిదండ్రుల మధ్య గొడవలు కానీ, నిజంగా తల్లి పిల్లల మధ్య గొడవలు కానీ, ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే మన దగ్గర నుంచి ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల విడిపోతే కనుక ఎంతో బాధ అండి, నరకాన్ని అనుభవిస్తూ ఉంటాం. ఎందువల్లంటే చాలా కోపంలో ఉంటారు వాళ్ళు, ఆ కోపం తీరేంత వరకు కూడా మనల్ని అర్థం చేసుకోరు. అందువల్ల అలాంటి వాళ్ళు దూరమైనప్పుడు ఎవరమైతే బాధపడుతున్నామో వాళ్ళకే తెలుస్తుందండి ఆ బాధ బాధకి వెనకాల ఎంత అర్థం ఉంది అని. ఇంకా అలాంటి వాళ్ళు తిరిగి రావాలి అని అంటే కనుక ఈ అమావాస్య రోజు రాత్రి నిజంగా మనం చేయవలసిన ఒక మంచి పరిహారం అనేది ఉందండి. ఆ పరిహారాన్ని చూడడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి, నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు అమావాస్య అండి, అంటే రేపు తెల్లవారుజామున వరకు కూడా ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియోని నిజంగా అక్క నేను రాత్రి మిస్ అయ్యానక్క, తెల్లవారుజామున నేను రేపు అంటే అండి రేపు చూశాను చూడబోతున్నాను అని అనుకున్న వాళ్ళు ఏం చేయాలక్క అని అనుకున్న వాళ్ళు రేపైనా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చండి. నిజంగా అండి, మన దగ్గర నుంచి దూరం అయిపోయిన వాళ్ళు, మనం ఇష్టపడే వాళ్ళు మనల్ని అర్థం చేసుకొని ఆ కోపాలు తాపాలన్నీ కూడా త్వరగా తగ్గిపోయి మళ్ళీ తిరిగి రావాలి అని అంటే అమావాస్య రోజు చేసే పరిహారం చాలా వరకు కూడా పనిచేస్తుందండి, చాలా బాగా పనిచేస్తుంది. ఎందువల్లంటే అండి, ప్రపంచానికి అంత ఎక్కువ శక్తి ఉంటుంది. మనం మా ఇంత ప్రేమగా ఉన్నాము, మా భార్యాభర్తల మధ్య చిన్న గొడవ వచ్చిందమ్మా, మమ్మల్ని మళ్ళీ కలుపు తల్లి అని చెప్పి మనం ఆ యూనివర్స్ని, ప్రపంచాన్ని మనం అడుగుతూ మనం చేసే ఒక మంచి పరిహారం అండి. నిజంగా అమావాస్య రోజు రాత్రి పూట మనం చేసే పరిహారాలలో ఇంతకుముందు కూడా అండి, అక్క అమావాస్య రోజున మీరు ఇంతకుముందు ఒక పరిహారం చెప్పారు, త్రిబుల్ సెవెన్ అనే ఒక నెంబర్ని రాసి మీరు ఒక పంచదార డబ్బాలో పెట్టాలి అని చెప్పి నిజంగా గుడ్ న్యూస్ వింటారు అని చెప్పి చెప్పారు కదా. నిజంగా పంచదార అంటే ఏంటి అక్క ఇలా చెప్తున్నారు, ఇది జరుగుతుందా అని నేను ఊరికే ట్రై చేశానక్క. నిజంగా పంచదార అనేది ఎందుకోసము అని అంటే అండి, మనం ఒక శుభవార్తను వినాలి అని అంటే గనక శుభవార్త విన్న తర్వాత మనం ఎలా అయితే పంచదారతో అంటే స్వీట్తో మనం సెలబ్రేషన్ చేసుకుంటామో అలాంటి తీపి విషయాలు మన దగ్గరికి రావాలి అని అంటే గనక పంచదారతో చేసే విషయాలన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయండి. అలాంటి ఒక శుభవార్తని అంటే మన వాళ్ళు మన దగ్గరికి రాబోతున్నారు, వాళ్ళు మనల్ని అర్థం చేసుకోబోతున్నారు అని వాళ్ళ మనసు మార్చాలి అని ప్రపంచ ప్రపంచం అనుకుంటుందండి. ఎవరు మనమై మనం ఈ అమావాస్య రోజు ఇలా అడుగుతున్నాం, ఈ చిన్న పరిహారం చేస్తున్నాం అని అనుకున్నప్పుడు మన వైబ్రేషన్ అనేది వాళ్ళ దాకా వెళ్ళి ఎవరైతే మనల్ని అర్థం చేసుకోలేదో మన హస్బెండ్ కానీ వైఫ్ కానీ పిల్లలు కానీ ఎవరైనా సరే, లవర్స్ మధ్య గొడవలు చాలామంది కూడా అడుగుతున్నారండి, అక్క లవర్స్ విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవాలి అంటే ఏం చేయాలి అని. నిజంగా మీ మధ్య నిజమైన ప్రేమ ఉన్న వాళ్ళు మళ్ళీ మీరు కలవాలి అని అనుకున్న వాళ్ళని ఖచ్చితంగా ఈ ప్రపంచం అనేది మళ్ళీ కలుపుతుందండి. అందువల్ల అందుకోసం ఈరోజు చేయవలసిన పరిహారానికి కావాల్సింది ఏంటి అని అంటే పంచదార అండి. పంచదారతో చేసే ఈ పరిహారం నిజంగా ఒక శుభానికి గుర్తండి, శుభవార్తకి గుర్తు. మళ్ళీ తెల్లవారేసరికి నిజంగా అక్క నేను తర్వాత రోజే విన్నానక్క ఒక గుడ్ న్యూస్ అని కానీ, నిజంగా అక్క మాకు రావాల్సిన డబ్బులు వచ్చాయని కానీ ఎంతోమంది చాలా మంచి మంచి కమెంట్స్ పెట్టారండి. అలాగే మనం అనుకున్న వాళ్ళని ఎవరినైతే మనం అనుకుంటున్నామో వాళ్ళ పేరుని ఏం చేయాలి అని అంటే ఫస్ట్ మీరు ఈ పరిహారానికి చేయడానికి కావాల్సింది ఒక కప్పులో పంచదార అండి. మీరు ఇంట్లో వాడుకునే పంచదార డబ్బా కాకుండా విడిగా ఒక చిన్న కప్పులో, గాజు కప్పు ఉంటే మంచిదండి, లేదంటే కనుక ఒక చిన్న స్టీల్ గిన్నె కానీ ఏదైనా సరే గాజు కప్పు ఉంటే మంచిది. ఒక ట్రాన్స్పరెంట్గా ఉండే గాజు గ్లాస్ కానీ గాజు కప్పు కానీ అలాంటివైతే అమావాస్య రోజు పౌర్ణమి రోజు చేసే పరిహారాలకి చాలా మంచిది. ట్రాన్స్పరెంట్గా ఉంటాయి అని అంటే లోపల ఏముంది, పంచదార ఉంది అని, లేదంటే కల్లుప్పుతో చేసే పరిహారం కానీ బయటికి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి ఒక వైబ్రేషన్ అనేది అమావాస్య రోజు పడే వైబ్రేషన్ అనేది నిజంగా ఒక అట్రాక్షన్ అనేది జరుగుతుంది ఆ పంచదారకి అని చెప్పి మనం ఇలా చేస్తూ ఉంటాం. అందువల్ల గాజు కప్పే గాజు గ్లాస్ తోటే చేసుకోండి అని, లేదక్క మా దగ్గర వేరే గిన్నె ఉందని అనుకున్న వాళ్ళైనా సరే చేసుకోండి. ఒక చిన్న కప్పులో మీరు పంచదారని తీసుకోండి ఫ్రెండ్స్, తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేస్తారనంటే ఒక పేపర్ తీసుకోండి, ఒక చిన్న పేపర్ తీసుకోండి. మీరు ఎవరైతే మీ దగ్గరికి తిరిగి రావాలి అని అనుకుంటున్నారో, ఎవరి కోసమైతే మీరు ఎదురు చూస్తూ ఉన్నారో, అది మీ భార్య కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, లేదంటే మీ పిల్లలు కావచ్చు. ఆ విడిపోయిన పిల్లలు కూడా అమ్మా నాన్నల దగ్గర నుంచి విడిపోయిన పిల్లలు ఉంటారు, లేదంటే కనుక లవర్స్ కానీ, వాళ్ళ పేరండి మామూలుగా ఇనిషియల్తో రాయాల్సిన అవసరం లేదు. వాళ్ళ పేరుని కొంచెం బోల్డ్గా పెద్ద అక్షరాలతో ఒక రెడ్ కలర్ పెన్నుతో చిన్న పేపర్ మీద వాళ్ళ పేరుని రాయండి ఫ్రెండ్స్. రాసిన తర్వాత చక్కగా నాలుగు మడతలు వేసి ఇప్పుడు పంచదార మనం ఒక కప్పులో తీసుకున్నాం కదా, ఆ పంచదారకి లోపలండి ఈ పేపర్ని లోపల పెట్టేసేయండి. లోపల పెట్టేసి పైన పంచదారతో కప్పేసేయండి. ఏదైతే కనుక మనం పేపర్ లోపల పెట్టామో ఆ పేపర్ పెట్టేసి పైన పంచదార వేసేసి క్లోజ్ చేసేయండి, బయటికి ఎవరికి కనిపించకుండా. ఇంకా ఈ కప్పుని మనం వంటగదిలో అయినా సరే పైన మూత పెట్టకూడదండి, ఓపెన్లోనే ఉండాలన్నమాట. అలా ఉంచేసేయండి. మన ఈ కప్పుని పంచదార వేసిన కప్పుని మనం వంటగదిలో అయినా సరే పెట్టుకోవచ్చు. లేదంటే కనుక నార్త్ ఈస్ట్ ఫేస్ మనకి కలిసి వచ్చేలాగా ఒక షెల్ఫ్ ఉందనుకోండి, ఆ షెల్ఫ్లో అయినా సరే పెట్టచ్చు. నిజంగా ఒకళ్ళ మధ్య ఒక అండర్స్టాండింగ్ లేదు, ఒక పద్దాక గొడవలు పడుతున్నామక్క, మా ఇంట్లో ఎప్పుడు చూసినా మా హస్బెండ్ వైఫ్ గొడవలు వస్తున్నాయి, మా అత్తమామల వల్ల గొడవలు వస్తున్నాయి అని అనుకున్న వాళ్ళు నిజంగా అండి అలాంటి గొడవలన్నీ కూడా తగ్గిపోయి హస్బెండ్ వైఫ్ చక్కగా ప్రేమగా ఉండడానికి కానీ, లవర్స్ కూడా చక్కగా చిరకాలం కూడా వాళ్ళు మంచిగా కలిసి ఉండడానికి కానీ, ఎలాంటి విషయాలకైనా కూడా అన్యోన్యం పెరగాలి అని అంటే కనుక వాళ్ళ పేరుని ఎవరితో అయితే మీరు కలిసి ఉండాలని అనుకుంటున్నారో వాళ్ళ పేరుని రాసి ఈ పంచదార డబ్బాలో పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా ఒక్కరోజు రెండు రోజుల్లోనే మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఆ పంచదార డబ్బాలో పెట్టిన ఆ పేపర్ని మీరు ఒక మూడు రోజులు ఐదు రోజులు అలాగే ఉంచేసేయండి. అంటే మీ హస్బెండ్ తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళు ఫోన్ చేయటమో లేదంటే కాంటాక్ట్ అవ్వాలని తెలియటమో తెలుస్తుంది కదా, ఆ తర్వాత అయినా సరే కొన్ని రోజుల వరకు కూడా మీరు అలాగే ఉంచవచ్చు, ఒక వారం రోజులైనా సరే అలాగే ఉంచవచ్చు. ఆ తర్వాత ఆ పేపర్ని తీసేసి మీరు చించేసి మీకు ఎప్పుడైతే బెటర్గా ఫీల్ అవుతారో, హస్బెండ్ తిరిగి వచ్చారని కానీ వైఫ్ మళ్ళీ కూడా మారారు, నాతో ప్రేమగా ఉన్నారని ఎప్పుడైతే అనిపిస్తుందో అప్పుడు ఆ తర్వాత తీసేసి మీరు ఆ పేపర్ని మామూలుగా చించేసి డస్ట్బిన్లో పడేయచ్చు. పంచదారని మీరు ఏం చేస్తారనంటే ఏ బయట ఎక్కడైనా సరే మీరు చెట్ల దగ్గర ఎక్కడైనా వేస్తే కనుక చీమలు గీమలు ఏమైనా తింటాయి కదా, అలా వేసేయచ్చు అనమాట. ఇలా ఇంకా ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.